Hyderabad disaster response and assets monitoring and protection agency hydra అడలెత్తిస్తోంది. చెరువులను ఆక్రమించి నిర్మించిన కట్టడాలను కూల్చివేస్తోంది. భాగ్యనగరంలోని దాదాపు రెండు వేల ఐదు వందల ఇరవై ఐదు చెరువుల పరిధిలో అక్రమ కట్టడాలు నిర్మించినట్లు చెబుతున్నారు. వాటిలో ఇప్పటి వరకు కూల్చివేసిన నిర్మాణాలపై తెలంగాణ ప్రభుత్వానికి hydra నివేదిక సమర్పించింది. నిన్నటి వరకు పద్దెనిమిది ప్రాంతాల్లో కూల్చివేతలు జరిపినట్లు నివేదికలో వెల్లడించింది. మొత్తం నలభై మూడు పాయింట్ తొమ్మిది నాలుగు ఎకరాల ఆక్రమిత భూమిని స్వాధీనం చేసుకున్నట్లు తెలిపింది. సినీ హీరో నాగార్జునకు చెందిన ఎన్ కన్వెన్షన్ సెంటర్ను కూడా కూల్చివేసినట్లు hydra పేర్కొంది. కూల్చివేసిన నిర్మాణాల్లో ప్రో కబడ్డీ లీగ్ యజమాని అనుపమకు చెందిన భవనం, కావేరీ సీడ్స్ యజమాని భాస్కర్రావుకు చెందిన నిర్మాణం కూడా ఉందని తన నివేదికలో వివరించింది. మంథని బీజేపీ నేత సునీల్ రెడ్డి నిర్మాణం, ఎంఐఎం ఎమ్మెల్యే మహమ్మద్ మూబిన్కు చెందిన ఐదంతస్తుల భవనం, ఎంఐఎం ఎమ్మెల్సీ మహమ్మద్ మీర్జా భవనం, నందగిరి హిల్స్లో ఎమ్మెల్యే దానం నాగేందర్ మద్దతుదారుడికి చెందిన నిర్మాణాన్ని, కాంగ్రెస్ నేత పళ్ళంరాజు సోదరుడి నిర్మాణాన్ని, చింతల్లో బీఆర్ఎస్ నేత రత్నాకరం సాయిరాజు షెడ్డును కూడా కూల్చివేసినట్టు తెలిపింది. ఇక కేటీఆర్ ఫామ్ హౌస్, పల్లా రాజేశ్వరరెడ్డి విద్యా సంస్థల భవనాలను కూడా కూల్చివేస్తారన్న ప్రచారం జరుగుతోంది. అయితే hydra చర్యలను చాలామంది స్వాగతిస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఆక్రమణలకు గురైన చెరువులను కూడా ఇలాగే రక్షించాలని కోరుతున్నారు. కానీ బీఆర్ఎస్ మాత్రం తమ నేతల కట్టడాలను ఆక్రమణల పేరుతో కూల్చివేసేందుకే హైడ్రాను ఉసుగొల్పుతున్నారని విమర్శిస్తోంది. అక్రమ కట్టడాల కూల్చివేతకు మేము వ్యతిరేకం కాదంటూనే కక్ష సాధింపు చర్యలను సహించమంటోంది. కూల్చివేతలకు ముందు నోటీసులు ఇవ్వాలని డిమాండ్ చేస్తోంది. బీజేపీ అక్రమ కట్టడాల కూల్చివేతకు మద్దతు పలికింది. ఎంఐఎం ఏం మాట్లాడటం లేదు. వామపక్షాలు సమర్థించాయి. కాంగ్రెస్లో మాత్రం కొంత గందరగోళం ఏర్పడింది. ఎందుకంటే ఇందులో కొంతమంది కాంగ్రెస్ నేతల ఇళ్లు కూడా ఉన్నాయి. ఈ మధ్య చూశాం, hydra చర్యలపై దానం నాగేందర్ మండిపడ్డారు. నిన్న కాంగ్రెస్ సీనియర్ నేత, మాజీ కేంద్ర మంత్రి పల్లంరాజు సోదరుడి ఇంటిని కూడా కూల్చివేశారు. ఈ నేపథ్యంలో కొంతమంది సొంత పార్టీ నేతల నుండే వ్యతిరేకత వ్యక్తం కావడంతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి hydra కూల్చివేతలపై స్పందించారు. ఆక్రమణలకు పాల్పడిన వారిలో మిత్రులు ఉన్నా, తమ ప్రభుత్వంలో భాగమై ప్రభుత్వాన్ని, సమాజాన్ని ప్రభావితం చేయగల నాయకులు, వ్యక్తులు ఉన్నా చెరువులను చెరబట్టిన వారి నుంచి విముక్తి చేసేందుకు ప్రయత్నిస్తున్నామని అన్నారు. ప్రభుత్వంపై ఎంత ఒత్తిడి వస్తున్నా వెనక్కు తగ్గకుండా అక్రమ నిర్మాణాలను కూలగొడుతున్నట్లు తెలిపారు. ఈ మేరకు ఆదివారం హరే కృష్ణ సంస్థ ఆధ్వర్యంలో నిర్వహించిన అనంత శేష స్థాపన ఉత్సవంలో పాల్గొన్న రేవంత్ రెడ్డి అధర్మం ఓడాలంటే యుద్ధం తప్పదన్న శ్రీకృష్ణుడి మాటలే తనకు స్ఫూర్తినిచ్చాయని చెప్పారు.
భగవద్గీత బోధనానుసారం చెరువులను కాపాడుతున్నట్టు వెల్లడించారు. అయితే hydra కూల్చివేతలను సమర్థిస్తున్న వారు కూడా ఒకటి రెండు ప్రశ్నలు సంధిస్తున్నారు. కూల్చివేస్తున్న కట్టడాల్లో ఎల్ఆర్ఎస్, బీఆర్ఎస్ అనుమతి పొందినవి కూడా ఉన్నాయి. ఇటువంటి వాటిల్లో సామాన్యులు ఉంటున్నారు. రియల్ ఎస్టేట్ వ్యాపారులు సంబంధిత అనుమతులు పొంది నిర్మించిన ఇండ్లు, అపార్ట్మెంట్లను సామాన్యులకు అమ్మారు. వాటిని కొనుగోలు చేసిన వారు ఈ ఆక్రమణల తొలగింపుతో నష్టపోతున్నారు. అందువల్ల ఈ నిర్మాణాలకు అనుమతిచ్చిన అధికారులపై చర్యలు తీసుకోవాలని, నష్టపోయిన సామాన్యులకు న్యాయం చేయాలని కొందరు కోరుతున్నారు. మరి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎలా స్పందిస్తుంది? ఈ అక్రమ కట్టడాల కూల్చివేత ఎన్ కన్వెన్షన్ కూల్చివేతతోనే ఆగిపోతుందా? రాష్ట్ర వ్యాప్తంగా చెరువుల ఆక్రమణలను కూడా తొలగిస్తారా లేదా అన్నది ఆసక్తికరంగా మారింది.